ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఔషధ నియంత్రణ పరిపాలన సహాయ సంచాలకుల వారి నూతన కార్యాలయం విఐపి రోడ్లోని నూతన భవనానికి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ బుజ్జి, 37వ డివిజన్ టీడీపీ పార్టీ అధ్యక్షుడు మేడికొండ మోహన్ రావు, సిటీ పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, పల్లపోతు వెంకటేశ్వర్లు, corporator Shandilya, Assistant Director Drugs Control Administration అధికారి శ్రీమతి విఎస్ జ్యోతి, శ్రీమతి బివి ఉషారాణి, ఔషధ నియంత్రణ అధికారి ఒంగోలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేడం గారిని మాట్లాడాల్సిందిగా.
సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ద్వారా ఒంగోలు ఏడీ ఆఫీస్కి ఫస్ట్ ఫ్లోర్లో సుమారు 45 లక్షల విలువ గల నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనకి ఒంగోలు, ప్రకాశం జిల్లాలో అప్పుడు ఏడీ అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇద్దరు కూడా ఒకే కార్యాలయం నుంచి కార్యకలాపాలు చేయాల్సిన నేపథ్యంలో కొంత స్థలం సరిపోకపోవడం, ఇంకొక బిల్డింగ్ ఆవశ్యకత వచ్చిగా తమ సొంత నిధులతో ఆఫీస్ బిల్డింగ్కి నడుం కట్టారు, ముందుకొచ్చారు. అప్పుడు గౌరవ కలెక్టరేట్ గారి దగ్గర నుంచి 6 సెంట్ల స్థలం కేటాయించుకొని అక్కడ నిర్మాణం అనేది సహాయ సంచాలకుల వారి కార్యాలయం నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, మన ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దనరావు గారికి హృదయపూర్వకంగా స్వాగతం మరియు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైనటువంటి, విచ్చేసినటువంటి మన ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారికి మనస్ఫూర్తిగా స్వాగతం మరియు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు డి కృష్ణారెడ్డి గారికి, ప్రకాశం జిల్లా Chemist and Druggist, wholesale, retail, PD, all Chemist and Druggist Association నాయకులకు, కెమిస్టులకు, అదేవిధంగా బాపట్ల జిల్లా, మార్కాపురం, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కెమిస్టులకు, మా ఒంగోలు డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉషారాణి గారికి, బాపట్ల డ్రగ్ ఇన్స్పెక్టర్ విజయలక్ష్మి గారికి, మా ఆఫీస్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి సాదరపూర్వకంగా స్వాగతం పలుకుతూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఈ ఔషధ నియంత్రణ పరిపాలన ఆఫీసు అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చొరవ మేరకు కేంద్ర ప్రభుత్వం వారి సహాయ పథకం ద్వారా, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ద్వారా ఈ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ని స్ట్రెంథనింగ్ చేసే భాగంలో మొత్తం 24 ఆఫీస్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేపట్టడం జరిగిందండి. అందులో మొదటి ఫేజ్లో 12 ఆఫీస్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మనకి ఇక్కడ 11 ఆఫీస్ బిల్డింగ్స్ అండ్ రెండు drug control laboratories office buildings opening అనేది ఈ సెకండ్ ఫేజ్లో జరుగుతుంది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు గౌరవనీయులు సత్యప్రసాద్ యాదవ్ గారు వర్చువల్ ఇనాగ్రేషన్ చేస్తున్న సందర్భంగా ఇక్కడ మన ఒంగోలు ఏడీ ఆఫీస్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరగడం చాలా ఆనందదాయకం. Thank you very much, sir, for honouring our invitation. Thank you so much.
Jyothi madam గారికి, నగర మేయర్ సుజాత గారికి, అలాగే వివిధ రాజకీయంలో కొద్దిగా తాతతోటి నాకు స్నేహితం బాగా ఉండేది. తాతగారినప్పుడు ఫలానా విజయనగరంలో ఓ మంచి ఆఫీసర్ ఉన్నాడండి, ఆయన తీసుకొస్తే మనం ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, అట్లాగే ఒక గవర్నమెంట్ ఆఫీస్ కూడా కట్టించుకోవడానికి అవకాశం ఉంటుందంటే వెంటనే ఆయన యాక్సెప్ట్ అయ్యి, తాతగారు మంచితనం అంటే, వద్దురా నువ్వు ఛార్జీలు దండగా, నీకు మళ్ళీ డబ్బులు ఎందుకు, నేను చేస్తాను, ఫోన్ ఒకటి కాల్ చేయమని చెప్పి అప్పుడున్న హెల్త్ మినిస్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారి ద్వారా ఆ రాంబాబు గారు, పర్చూరు రాంబాబు గారు అనే డిఐని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంతకుముందు ఆయన సింహాద్రి సత్యనారాయణ గారి దగ్గర పిఏగా చేసిన తర్వాత డ్రగ్ డిపార్ట్మెంట్లోకి వచ్చారు సార్. ఆయన చొరవతోటి కలెక్టర్ కృష్ణబాబు గారు ఉన్నప్పుడు ఒక 6 సెంట్ల స్థలంతో ఇది కెమిస్ట్ పూర్తిగా కెమిస్టుల డబ్బులతోటి ఇది ఒకటే ఆఫీసే కాదు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చీరాల ఒకటి, మార్కాపురం కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఆ క్రెడిట్ దామచర్ల ఆంజనేయులు గారికే చెందుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. అదొక్కటే కాదండి, ఆయన దగ్గర బహుశా జిల్లాలో అరుదైన నాయకుడు, అటువంటి నాయకుల్ని బహుశా ఇప్పుడు చూడలేము కూడా. బాగా మేము తిరిగిన అనుభవంతో ఎవరైనా గలబాలు చేసుకుని వచ్చి ఏదైనా పోలీసులకు ఫోన్ చేయమంటే, అరే పోలీసులు చేసేది ఏంట్రా, ఏదైనా గుడి కట్టించుకోండి, లేకపోతే రోడ్డు వేయించుకోండి ఊళ్ళో అని చెప్పి చెప్పేవాడే కానీ ఎప్పుడు గలబాలు చేయటానికి వాటికి యాక్సెప్ట్ చేయని గొప్ప నాయకుడు. ఆ బహుశా ఆ జీన్స్ మీలో వచ్చినట్టుంది, డెవలప్మెంట్ అనే జీన్స్. బహుశా మీరు అంటే ఇప్పుడు చూసే ఉంటారు అందరు కూడా రోడ్స్. బహుశా ఇంక 1 ఇయర్ అయిన తర్వాత చూస్తాం, అది అద్భుతమైన ఒంగోలు నగరానికి రూపకల్ప అవుతారు. అట్లాగే బహుశా అది ఇక్కడ చెప్పే విషయం కాకపోయినా రియల్ ఎస్టేట్ రాష్ట్రం మొత్తం పడుకుంది, కానీ ఒంగోలు మాత్రము ఇట్లా జూమ్ లేసినట్లు పైకి లేస్తుందని అంటే because మీ వల్లేనని మేము నమ్ముతూ ఉన్నాం సార్. తప్పకుండా మీరు చేసే భాగంలో మా కెమిస్ట్ సోదరులు అందరూ కూడా పాలు పంచుకుంటాం. అదే మనం ఎట్లా అని అంటారేమో, కొంతమంది ఉంటారు 1 or 2% ఈ కోడిగుడ్లు గీకిలు పీకలు లాంటి వాళ్ళు నెగిటివ్గా మనము చెప్పాలి ఒంగోలుని ఎంత పరిశుభ్రంగా ఉంచడానికి ఆయన చేస్తున్నారో. అట్లాగే మొక్కలు నాటే కార్యక్రమం ఉంది, వాటిని సంరక్షించడం కూడా మన విధి. తప్పకుండా మనం వాటిల్లో ఆయనకి చేదోడుగా ఉండి, రెండవది మనము మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ ఇయర్ నుంచి గంజాయి అరికట్టే భాగంలో గంజాయి అరికట్టే ప్రతి చోట ఈ యొక్క మత్తు మందులు అమ్మటం ఎక్కువైంది సార్. మేము సభ గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఒంగోలు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం, తక్కువ అమ్మిన కేసుల్లో, లోయెస్ట్ ఉన్న కేసుల్లో, హైయెస్ట్ ఎన్నెన్నో జిల్లాలు, గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా ఉన్నా కూడా ఒంగోలులో అతి తక్కువ 1 or 2 cases కూడా లేకుండా చేసిన ఘనత మా ఆఫీసర్స్ది. అట్లాగే ఆ గొప్పతనం కూడా మా కెమిస్టులదండి. మీరు ఎట్లయితే ఒంగోలు క్లీన్ చేస్తారో తప్పకుండా మేము హామీ ఇస్తున్నాం, ఇది డ్రగ్స్ రహిత ఒంగోలుగా అటువంటి పేషెంట్ నీడ్ అయిన పేషెంట్లకే మందులు ఇస్తామని కూడా మీకు సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే మనం ఇంకొక కంకణం కూడా కట్టుకోవాలి, కెమిస్టులు ప్లాస్టిక్ కూడా తగ్గిద్దాం. ఒక్కసారి బహుశా వీలు కాదేమో కానీ మందుల షాపుల నుంచే బిగిన్ చేద్దాం. తగ్గించుకుంటూ వస్తే కొన్ని సంవత్సరాల తర్వాత ప్లాస్టిక్ లేకుండా ఒంగోలుని నీట్గా చేస్తే సార్ యొక్క కళ ఒంగోలు నీట్గా ఉండేదానికి వీలవుతుందని తెలియజేసుకుంటూ అట్లా.
ఒక నమస్కారం. ఈరోజు డ్రగ్ కార్పొరేషన్ అనేది కంట్రోల్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగనే మన ఏడీ మేడం జ్యోతి గారికి, అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్స్కు, మా డిప్యూటీ మేయర్ గారికి, అలాగే మా కార్పొరేటర్ శాండిల్య గారికి, ఇంకా ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులకు, అలాగనే అభిమానులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మనకి ఈ డ్రగ్ కంట్రోల్ అంటేనే, డ్రగ్స్ అంటే మెడిసిన్, ఔషధం. అంటే మందులు అనేవి మన జబ్బులు వచ్చిన జబ్బుల్ని రానివ్వకుండా ఆగడానికి వాడుతున్నాము. అలాగే కొన్ని మందులు అయితే కొత్త జబ్బులు తీసుకురావడానికి కూడా వాడుతున్నాం. ఇప్పుడు ఇందాక మన పెద్దలు చెప్పినట్లుగా మన ఒంగోలులో ఎక్కువగా ఈ డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలు. డ్రగ్స్ అనేదానికి మనము మెడిసిన్, మత్తు రెండు అర్థాలు ఉన్నాయి. మత్తు పదార్థాలకి మెయిన్గా యువత బానిస అవుతూ ఉంటే మరి దాన్ని ఎస్పీ గారికి మన ఎమ్మెల్యే గారు చాలాసార్లు చెప్తూ ఎట్లాగైనా సరే దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి వారు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కూడా ఆయనతో పాటు 2-3 సార్లు నేను ఎస్పీ గారి దగ్గర కలవడం కూడా జరిగింది. కాబట్టి చెప్తున్నా, ఎట్లయినా సరే మనకి ఒంగోలులో యువత పాడవకుండా ఉండాలి, అందరినీ కూడా మంచి మార్గంలో తేవాలంటే అందరినీ కూడా ఎక్కడెక్కడైతే మిడ్ నైట్ చాలామందిని పట్టుకొని వాళ్ళు ఒక ప్లేస్లో పెట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అలా ఆ రకంగా పంపించి చివరికి ఇప్పుడు చాలా వరకు కంట్రోల్ అయింది. దీనికి మాత్రం మీ అందరి సమక్షంలో మన ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఇంకా మనకిప్పుడు ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఏంటంటే మందుల షాపులు, మెడికల్ షాపులు చాలా ఉన్నాయి మన ఒంగోలు నగరంలో అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే జిల్లాలో ఉన్న నలుమూలల నుంచి పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఇక్కడే ఉన్నాయి కాబట్టి పెద్ద పెద్ద మెడికల్ షాపులు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ మెడికల్ షాపుల్లో అందరి మీద కూడా అంటే చాలా వరకు మెడిసిన్ చాలా హై రేట్లకు అమ్ముతున్నారు. పేద ప్రజలు గ్రామాల నుంచి వస్తారు, కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా అందరికీ కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ మీద ఉండే నమ్మకంతో వాళ్ళు ఇచ్చిన మెడిసినే ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, కానీ ఇక్కడ మెడిసిన్ కొనేటప్పుడు చాలా రేట్లు ఎక్కువగా పెంచుతున్నారు. కొంతమంది 20% డిస్కౌంట్ ఇస్తారు, మరి అది ఎలా ఇస్తున్నారు? మనకి జనరిక్ మెడిసిన్ ఉంది, మరి ఈ జనరిక్ మెడిసిన్లో చాలామంది అక్కడ కొనరు, అక్కడ రేట్లు తక్కువగా ఉన్నప్పటికీ కూడా అక్కడ కొనరు. కానీ ఈ మామూలు ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా పెట్టిన ప్రైవేట్ మెడికల్ షాప్స్లోనే మన వాళ్ళు కొనడానికి ఇష్టపడతారు. మేడం, మీరు జ్యోతి గారు మీ ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం కంట్రోల్ కనుక చేయలేకపోతే ప్రజలకి మందులు కూడా అందుబాటులోకి లేని పరిస్థితులు వస్తాయి. మరి ఈ యొక్క మంచి కార్యక్రమం మీ అందరి సమక్షంలో చెప్పడానికి నేను చాలా ఆనందిస్తున్నాను. ఇకపోతే మనకి ఈ డ్రగ్ కంట్రోల్ సంబంధించిన ఈ ఆఫీసులు దాదాపుగా మరి 24 ఆఫీసులు కట్టించారని ఇప్పుడే మన ఏడీ గారు చెప్పారు. అంటే మెడిసిన్ అనేది ఎంత అవసరమో దాన్ని కంట్రోల్ చేసే పవర్ కూడా అంత అవసరం. కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యమే మనకి సౌభాగ్యం. అలాగే మరి మన ప్రభుత్వం కూడా ప్రజల ఆరోగ్యం కోసం అనేక చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి అందులో భాగంగా ఉన్నటువంటి ఈ యొక్క బిల్డింగ్స్ ద్వారాగా మరింత అందుబాటులోకి ప్రజల ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క మంచి కార్యక్రమం నన్ను కూడా ఆహ్వానించినందుకు మరి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. అంతా కూడా ఫుల్ఫిల్ అవుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫోన్ వెనకన్నా మామ.
Thank you.
కెమెరాలు వెనక్కి పెట్టండి అన్న, అందరికి వస్తుంది. సార్ ఒకసారి అందరూ ప్లీజ్.
సార్ రెడ్డి గారు, రెడ్డి గారు.
అబ్బా కెమెరా
అనుకోండి, అదేంది ఫ్లాష్ లేదా?
కార్పొరేటర్ శాండిల్య గారు, ఏడీ డ్రగ్ ఆఫీసర్ జ్యోతి గారు, అదేవిధంగా ఒంగోలు డ్రగ్ ఆఫీసర్ ఉషారాణి గారు, బాపట్ల డ్రగ్ ఆఫీసర్ విజయలక్ష్మి గారు, యూనియన్ నాయకులు కృష్ణారెడ్డి గారు, డివిజన్ అధ్యక్షులు బడే సాహెబ్ గారు, ఇంకా మొన్న అసోసియేషన్ అధ్యక్షులు వెంకారెడ్డి గారు, ఇంకా మన ఎంతో భారీ ఎత్తున మొన్న మనం కొత్తపట్నంలో అసోసియేషన్ కూడా, మన కొత్త అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు.
వెనక్కి రామా, ముందుకు వెళ్ళబాక. ఏంది వెనకంత ఖాళీ ఉంటే ముందుకు ముందుకు పోతున్నారు? వెనక్కి రండి, వెనక్కి జరగండి. ఓకే, ఇప్పుడు చూడు అందరికి వస్తల్లా. ముందుకు ముందుకు పోతే ముందుకు పోయిన వాళ్ళకి
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఏదైతే రీటైల్ షాప్స్, అదేవిధంగా డ్రగ్ హోల్సేల్ షాప్స్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
కానీ వెనకాల తీసుకోండి వీడియోలు.
ఈరోజు దగ్గర దగ్గర 45 లక్షలతోటి పైన ఏడీ ఆఫీస్ని మనం ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. చాలా కాంట్రాక్టర్ కూడా చాలా బాగా చేశాడు. ఇది ప్లేస్ కూడా ఒక రెసిడెన్షియల్లో ఉండటం, ఒక ఆఫీస్ మాదిరి వాతావరణం లేదు, ఇది ఒక రెసిడెన్షియల్ ఆఫీస్ మాదిరి ఎంతో బాగా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది, బాగా చేశారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా కాంట్రాక్టర్ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నా. పోయినసారి ఎప్పుడో కింద మన డ్రగ్ ఆఫీస్ కట్టుకుంటే తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ద్వారా 45 లక్షలు ఖర్చు పెట్టి ఇప్పుడు ఏడీ ఆఫీస్ కూడా మనకు ఒంగోలుకి రావటం, దాన్ని కట్టుకోవటం కూడా జరిగింది. కాబట్టి నేను మన ఇన్స్పెక్టర్లకు కానీ మనకి ఏడీ గారికి కానీ వీళ్ళకి ఒకటే నేను తెలియజేసేది, మెడికల్ షాప్స్ కూడా రీటైల్ షాప్స్ కానీ హోల్సేల్ షాప్స్ కానీ దగ్గర దగ్గర ఉండే వాటిలందరినీ కొంచెం జాగ్రత్తగా చూసుకోవటం. ఎక్కడైతే జెనరిక్ మెడిసిన్స్ కూడా ఈరోజు మిస్ చేస్తున్నారు మన వాళ్ళు కొంతమంది, అలాంటి పరిస్థితులు లేకుండా పబ్లిక్ ఇబ్బంది లేకుండా వాళ్ళు షాపులలో కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మనం అన్ని విధాలు కూడా వాళ్ళకి సహకరిస్తూ ఇలాంటి చేసే వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మెడిసిన్స్ అనేది ఈరోజు అది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క మనిషికి అవసరమయ్యేది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చే లోపలికి 250 రీటైల్ షాప్స్ ఉన్నాయి, హోల్సేల్ 70 షాపుల దాకా ఉన్నాయి. అందరితోటి ఒకసారి మీటింగ్లు పెట్టుకోవటం, ఎక్కడికెక్కడికి అలర్ట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకొని వాళ్ళ వ్యాపారాలు బాగుండాలి. అదేవిధంగా క్వాలిటీ ఆఫ్ మెడిసిన్స్ కానీ పబ్లిక్కి సర్వీస్ చేసేటప్పుడు ఒక మంచి బాధ్యతగా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దానికి మీకు పూర్తిగా అసోసియేషన్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. దాన్ని కూడా మీకు వాళ్ళందరూ కూడా మన వాళ్ళు అంతా మంచి టీము ఇప్పుడు ఉన్నారు, కమిటీ కూడా వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన కృష్ణారెడ్డి గారు మొన్న చెప్పటం, సైటు కావాలన్నాడు. 40-50 గదులు అనేది నేను ఆ రోజే చెప్పా. మీ అసోసియేషన్ చిన్న సైట్ ఒకటి మనం ఏదో ఒకటి చూసి మనం అలాట్ చేసే మార్గం చేద్దాం. దాన్ని కూడా అందరికీ ఇచ్చేటప్పుడు అసోసియేషన్ కూడా ఇస్తాం. కాబట్టి మీరు కూడా మన ఇన్స్పెక్టర్ వాళ్ళతోటి కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉండి పబ్లిక్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ ఈరోజు కొత్త ఆఫీసు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మందులు ఇప్పుడున్న సమాజంలో మెడిసిన్స్ ఎంత ప్రాబ్లమ్కి సరఫరా చేస్తూ తద్వారా వ్యాపారంలో ఉన్న వాళ్ళని కూడాను వాళ్ళ హక్కుల్ని వాళ్ళని కాపాడుతూ మెడిసిన్స్ కూడా సకాలంలో మంచి రేట్లకి అందించాలని కూడా చెప్పారు. అది కూడా మంచి విషయం. మా డిపార్ట్మెంట్ తరపున మేము ఆయన సూచనలు సలహాలు తీసుకొని ముందుకి వెళ్తామని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. సుజాత మేడం గారు చెప్పారు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి సరసమైన ధరల్లో మందులు ఎలా అందాలి అని దాని గురించి కూడా ఆలోచిస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరై ఇంత మంచి సక్సెస్ చేసిన మా గౌరవాధ్యక్షులు మరియు ప్రారంభోత్సవులైన ఎమ్మెల్యే సార్కి thank you sir, thank you very much for spending your valuable time with us.